నల్గొండ మండలం దండంపల్లి గ్రామంలో గాదె శ్రీధర్ రెడ్డి పామాయిల్ తోటలో రేగట్టే గురువారెడ్డి అధ్యక్షతన నల్గొండ జిల్లా పామాయిల్ రైతుల సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా జిల్లా అగ్రికల్చర్ మేనేజర్ అనంతరెడ్డి పాల్గొన్నారు. నల్గొండ మండలం దండిపల్లి గ్రామంలో గాదె శ్రీధర్ రెడ్డి పామాయిల్ తోటలో రేగట్టే గురువారెడ్డి అధ్యక్షతన నల్గొండ జిల్లా పామాయిల్ రైతుల సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా జిల్లా అగ్రికల్చర్ మేనేజర్ అనంతరెడ్డి, పతంజలి నుంచి నరేందర్, సంపత్, డ్రిప్ నుండి సుబ్బారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నల్గొండ జిల్లా పామాయిల్ సొసైటీ నుండి గురువారెడ్డి గురూజీ, నరసింహారెడ్డి, ముత్యాల వెంకటరెడ్డి, రామచంద్రారెడ్డి, ప్రభాకర్ రెడ్డి పాల్గొని రైతుల సమస్యలను తెలుపుతూ డ్రిప్ ఒక లెంటల్ కాకుండా రెండు లెంటల్స్ సబ్సిడీతో ఇవ్వాలని మరియు నాసిరకం మొక్కలు ఉన్నవి వాటికి బదులుగా తిరిగి మంచి మొక్కలు ఇవ్వాలని కోరారు.